Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel Mana family diary and vlogs. Friends, అసలు ఇళ్లల్లో మీరు Water cans ఎంతమంది వేయించుకుంటున్నారు, waterfilters ఎంతమంది వాడుతున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు యాక్చువల్గా ముందుగా మన విషయంలోకి వెళ్తే, జనరల్గా ప్రజెంట్ ఇప్పుడు ఎక్కువగా చాలామందిలో మోకాళ్ళ నొప్పులు, ఎముకల అరుగుదల, కీళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి కదా. వీటన్నిటికీ మెయిన్ రీజన్ ఏమనుకుని ఉంటారు? ఎస్, మీరు అనుకుంది కరెక్టే. మనకి మనం తాగే వాటర్లో సమ్ మినరల్స్ లోపం అన్నమాట. పాత రోజుల్లో ఎంతో వర్క్ చేసి ఎన్నెన్నో చేసినా కానీ, పొలం పల్లికి వెళ్ళేసి ఇంకా రకరకాల వర్క్స్ యాక్టివిటీ చేసినా కానీ రాని కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ ఇప్పుడు ఎక్కువైపోయినాయి. ఎందుకంటారంటే అప్పట్లో చక్కగా బోర్ వాటర్ కానీ డైరెక్ట్ బావిలోంచి వాటర్ కానీ తీసుకునేవాళ్ళు. దాంట్లో చాలా మినరల్స్ ఇవన్నీ ఉండేవి. మన బాడీకి కావాల్సినవి కూడా అవి ఫుల్ఫిల్ చేసాయి. కానీ ప్రజెంట్ ఈ వాటర్ క్యాన్స్లో వాటర్ తాగడం వల్ల, వీటి వల్ల ఏంటంటే మన బాడీకి ఎటువంటి మినరల్స్ అందక ఈ లోపాలన్నీ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. బోన్ డెన్సిటీ తగ్గిపోవడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. సో వీటన్నిటిని అవాయిడ్ చేయడానికి ప్రజెంట్ ఈ waterfilters అనేవి వచ్చినాయి అన్నమాట. వీటిలో ఏంటంటే మనకి
కాపర్, జింక్, మెగ్నీషియం, కాల్షియం లాంటి
మినరల్స్ కూడా ఈ వాటర్లో మనకి కలిసి మనం తాగడానికి అవైలబిలిటీ వచ్చేటట్లు ఇన్బిల్ట్ వచ్చినాయి అన్నమాట. మేము ప్రజెంట్ మా వాటర్ ఫిల్టర్ మేము వాడేది ఆక్వాగార్డ్ అనమాట, ఎన్రిచ్. ఇది ప్లస్ మనకి సర్వీసింగ్కి వచ్చింది ప్రజెంట్, అందుకని సర్వీస్ పర్సన్ పిలిచాము. చూశారు కదా, సర్వీస్ పర్సన్ వచ్చి ఈ క్యాండిల్స్ని చక్కగా క్లీన్ చేస్తున్నాడు అనమాట. చూస్తున్నారు కదా, ఈ ఆక్వాగార్డ్ ఎన్రిచ్లో టోటల్లో మనకి 4 క్యాండిల్స్ ఇచ్చాడు. ఫస్ట్ ఒక క్యాండిల్ ఏంటంటే సెగ్రిగేటింగ్ క్యాండిల్ అంటారంట, క్యాట్రిడ్జ్. అంటే ఇది ఇనిషియల్గా ట్యాంక్లోంచి వచ్చే వాటర్ని ఫిల్టర్ చేసి అక్కడ అరెస్ట్ చేస్తుంది. ఆ క్యాండిల్లో ఈ వేస్ట్ అంతా అక్యుములేట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అక్కడ నుంచి నెక్స్ట్ క్యాండిల్కి వెళ్తుంది. ఇక్కడ ఏంటంటే ఆ వాటర్ TDS కానీ ఇవన్నీ కూడా అక్కడ బ్యాక్టీరియా కిల్ చేయడం కానీ ప్రాసెస్ ఇంకో క్యాండిల్ జరుగుతుంది. ఇంకో క్యాండిల్, థర్డ్ క్యాండిల్ ఏంటంటే ఈ RO system అనేది ఆ థర్డ్ క్యాండిల్లో పెట్టుంటారన్నమాట. లాస్ట్ వన్ ఫోర్త్ క్యాండిల్లో ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు ఒక కాపర్ క్యాట్రిడ్జ్ ఇచ్చారన్నమాట. దీంట్లో మనం జనరల్గా రాగి బిందెల్లో వాటర్ వేసుకొని తాగండి అంటుంటారు కదా ఫ్రెండ్స్. సో ఆ ఫెసిలిటీ కూడా ఇప్పుడు ఈ కాపర్ క్యాండిల్ మా క్యాట్రిడ్జ్లో మనకి అవైలబిలిటీ కింద ఇచ్చారన్నమాట. ఇది న్యూ టెక్నాలజీ ఆక్వాగార్డ్లో ఇది ఒక ఇన్బుల్ట్గా ఇవ్వడం వల్ల మనకి ఆ బెనిఫిట్స్ కూడా లభిస్తున్నాయి అన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా చేస్తున్నాడు. అన్నీ నీట్గా తీసి క్లీన్ చేసి మళ్ళీ ఫిక్స్ చేస్తున్నాడు. కాల్ చేసిన వెంటనే సర్వీస్ కూడా చాలా బాగుంది. సో ఒకసారి చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే రెడ్డిష్గా వచ్చినాయి వాటర్ ఫస్ట్ ప్రెస్ చేసిన ఇలా కొడుతున్నప్పుడు, తర్వాత గ్రాడ్యువల్గా నార్మల్ వాటర్ కింద వచ్చినాయి అనమాట. ఒకసారి ఏ విధంగా చేస్తున్నాడో మళ్ళీ మీరు చూస్తూ ఉండండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా క్యాండిల్ క్లీన్ చేసి వాటిని క్లాత్ తోటి నీట్గా తుడిచేసి మళ్ళీ ప్రాపర్గా యాజ్ it ఈజ్గా వీటి ప్లేస్లో వాటిని ఫిక్స్ చేస్తున్నారు. ఫిక్స్ చేసి నెక్స్ట్ దేనికి కనెక్షన్ దానికి చక్కగా కేబుల్స్ కనెక్షన్, ఇంటర్నల్గా మదర్ బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు రిలేటెడ్గా కనెక్షన్స్ అన్నీ చక్కగా ఇచ్చేసాడు అనమాట. మీరు ఎప్పుడైనా స్లాట్ బుక్ చేసుకుంటే వీరు వచ్చేసి చక్కగా మీకు సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తుంటారు. మీరు సామెత వినే ఉంటారు కదా ఫ్రెండ్స్, కొండనాలిక మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందని. ఆ చందాన్ని తయారైంది ప్రజెంట్ మనం తాగే వాటర్ పరిస్థితి అనమాట. మనమేదో వాటర్ బార్న్ డిసీజ్ నుంచి వేరే వేరే డిసీజుల నుంచి తప్పించుకోవడానికి ఆ can water, ఆ వాటర్, ఈ వాటర్ అలవాటు చేసుకోవడం వల్ల ప్రజెంట్ బోన్ డెన్సిటీ తగ్గిపోయి మన బోన్స్ గుల్లలా తయారైపోతున్నాయి. మన బాడీకి సరిపడా మినరల్స్ ఇవి అందక. సో దయచేసి మీరు ఈ క్యాన్ వాటర్ని నమ్ముకోకుండా, ఇట్లాంటి బయటనే తెచ్చుకోకుండా ఎయిదర్ ఈ విధంగా మినరల్స్ మిక్స్ అయ్యి వచ్చే ఈ waterfilters అన్నా యూజ్ చేసుకోండి, లేదా మనం నార్మల్గా ట్యాప్ వాటర్ వస్తుంటాయి కదా, కుళాయి వాటర్, వాటిని నీట్గా బాయిల్ చేసుకొని చల్లార్చుకొని తాగడం వల్ల మీకు వాటర్ నుంచి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని చక్కగా బాడీకి అందుతాయి అన్నమాట. That too natural also. So మీరు ఈ విధంగా చేయండి ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్. ఇంకొకటి ఖర్చు. వాటర్కి మనం ప్రజెంట్ ఖర్చు పెడుతున్నటువంటి ఖర్చు ఇంకా వేటికి ఖర్చు పెట్టినంతగా తయారవుతుంది అనమాట. అసలు అప్పట్లో వాటర్ అనేది చాలా ఫ్రీ అనుకునేవాళ్ళం. ఇప్పుడు వాటర్ ఒక బాటిల్ కొనుక్కోమంటే 20 రూపీస్ అవుతుందన్నమాట. సో మనం వాటర్కి ఎంత ప్రయారిటీ ఇస్తామో మన మనీకి కూడా అంతే ప్రయారిటీ ఇవ్వాలి. సో ఖర్చు తగ్గించుకుంటూ మన హెల్త్ బెనిఫిట్స్ అందాలంటే మీరు బయట నుంచి క్యాన్స్ కొనుక్కోకుండా చక్కగా ఈ విధంగా వాటర్ ఫిల్టర్స్ని వాడుకున్నాము ఫ్రెండ్స్. చూశారు కదా, చక్కగా ట్యాంక్ కూడా క్లీన్ చేసాడు లోపల పైన. ఇది ఆల్మోస్ట్ ఒక 6 లీటర్స్ కెపాసిటీ ఉండే ట్యాంక్ ఫ్రెండ్స్. చూసారు కదా, చక్కగా క్లీన్ చేసేసి నీట్గా తుడిచేస్తున్నాడు. ఇప్పుడు ఒక్కసారి దీన్ని వాల్ కూడా ఫిక్స్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఒకసారి మనం ఈ వాటర్ చెక్ చేసాం కదా, ఈ inlet water pipe connection and దాని నుంచి అవుట్లెట్ వస్తుంది కదా, ఆ పైప్ కనెక్షన్లు కూడా చక్కగా ఫిట్ చేసి అలా షింక్లో కానీ మనం వదిలేసామంటే అవుట్లెట్ వాటర్ కూడా వచ్చేస్తాయి అనమాట. మోర్ ఓవర్ ఈ అవుట్లెట్ వాటర్ అనేది మీరు పొరపాటున కూడా తాగడానికి వాడదు ఫ్రెండ్స్. ఓన్లీ వీటిని ఏదైనా మొక్కలకు వేయడానికి కానీ, లేదంటే ఏదైనా హౌస్ క్లీనింగ్, డిషెస్ క్లీనింగ్ అట్లాంటి వాటికి వాడుకుంటే తప్ప మళ్ళీ రీయూజ్ చేయడానికి మాత్రం వాడద్దు. ఎందుకంటే వీటిలో టీడీఎస్ చాలా హైగా ఉంటుందన్నమాట. సో ఆ బయటకు వచ్చే అవుట్లెట్ వాటర్ని మాత్రం ఏ విధంగా కూడా మీరు డ్రింకింగ్ పర్పస్ కానీ ఏదైనా కుకింగ్ పర్పస్ కానీ కన్జ్యూమ్ చేయొద్దు. నెక్స్ట్ జనరల్గా మన వాటర్కి అనేదానికి రా వాటర్కి ఎక్కువ అబౌట్ 500-600 TDS ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం డ్రింకింగ్ వాటర్కి బిలో 100 కానీ 100 to 150 కానీ ఉంటే చాలా మంచిది. ఇప్పుడు ఒక్కసారి చూసారు కదా, టీడీఎస్ మీటర్ తోటి ఆఫ్టర్ సర్వీసింగ్ వాటర్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. ఇనిషియల్గా 208 ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు జస్ట్ రా వాటర్ ఫిల్టర్ అయ్యి వచ్చింది కాబట్టి దాని నుంచి అలా ఎక్కువ వస్తుంది, గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది అనమాట. చూసారు, నెక్స్ట్ టైం చూస్తే 176కి వచ్చింది. ఈ విధంగా గ్రాడ్యువల్గా వాటర్ ట్యాంక్ ఫిల్ అయిన తర్వాత ఒక్కసారిగా మనం ఆ ట్యాంక్ వాటర్ని వదిలేసి నెక్స్ట్ పట్టుకుంటే మనకి చాలా తక్కువ వస్తుంది. ఇదిగోండి, ఇది యాక్చువల్ డైరెక్ట్ ట్యాంక్ వాటర్ నుంచి అనమాట. రా వాటర్ 740 చూపిస్తుంది, చూసారు కదా ఫ్రెండ్స్.
ఈ విధంగా అంతా ఫిక్స్ అయింది. ఇది బ్లింక్ అవుతుంది కదా, అంటే ట్యాంక్ ఫిల్ అయ్యేటప్పుడు ఈ విధంగా లైట్ అనేది బ్లింక్ అవుతుంటుంది అనమాట. ట్యాంక్ ఫిల్ అయిన తర్వాత బ్లింకింగ్ ఆగిపోయి చక్కగా ఇలా బ్లూ కలర్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ లైట్ అనేది రెడ్ కలర్ సింబల్ చూపిస్తే మనకు సర్వీస్ రిక్వైర్మెంట్ అనమాట. ఎనీ ప్రాబ్లం మదర్ బోర్డులో కానీ ఎక్కడ ప్రాబ్లం ఉందన్నమాట. ఈ పక్కన ఫోన్ సింబల్ రెడ్ కలర్లో హైలైట్ అవుతుంది అనమాట. ఈ రెండు కానీ రెడ్ కలర్ వచ్చినాయంటే ఇమీడియట్గా మనం సర్వీస్ పర్సన్ని కాంటాక్ట్ అవ్వాలి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Bye friends.